ఏంటో మాంత్రికునిగా చేసి బాగా లక్షలు లక్షలు సంపాదించుకుందామని ఈ గెటప్ వేస్తే ఒక్కటి కూడా రావడం లే. ఏం చేయాలి, టీ డబ్బులకు కూడా ఖర్చుకు లేవు. ఒరే శిష్య, ఇలా రారా.
చెప్పండి గురుగారు.
ఒరే, ఈ మాంత్రికత్వం చేసినా ఒక్క రూపాయి రావడం లేదురా, టీ ఖర్చులకు కూడా రావడం లేదురా. ఎవరన్నా కస్టమర్లు వచ్చినారా?
రాలేదు గురుగారు.
సరే ఓ పని చేద్దాం, మనది జ్యోతిష్యం చెప్పబడునని ఒకటి ఉందిలే, ఈ మాంత్రికత్వం చేయలేం కానీ బోర్డు తిప్పి పెట్టు జ్యోతిష్యం అని.
ఓ
ఎవరెవరు వస్తారు, రెండు అంతరాలు వేసి ఓ రెండు వందల ఖర్చుల కన్నా వస్తాయి పో.
సరే గురుగారు. ఇప్పుడే గురుగారు పెట్టేశాను గురుగారు. ఏంటి గురుగారు అట్లా పెట్టుకున్నారు? ఎవరైనా వచ్చి చూస్తే భయపడతారు. ఒక్క నిమిషం ఉండండి, ఇది తీసి పడేయండి అట.
ఏమిరా
ఇది కప్పుకోండి, అచ్చం జ్యోతిష్యుడిలా ఉంటాడు.
అట్లనంటావా? సరే సరే, కానీ ఎవరైనా వస్తే మా గురువుగారు మహారాష్ట్ర బాంబే నుంచి వచ్చినాడు, హిందీ గురుగారు అని చెప్పురా, జ్యోతిష్యం బాగా చెప్తాడు, బేసిక్గా చెప్తాడని చెప్పు. ఏమి పో పో, గేట్ కాడికి పోయి ఎవరైనా పట్టుకరా. పో. ఒరే నలభై అబద్ధాలు చెప్పానా, నాలుగు రూపాయలు సంపాయాలరా, లేకపోతే నువ్వు నేను ఉపవాసం ఉంటాము, పోయి మంచి హిందీ మాత్ర హిందీ జ్యోతిష్యుడు అని చెప్పి పిలుచుకరా పోరా, ఎట్టో గట్ట చేసి పో పో.
సరే గురుగారు. ఏందబ్బా ఈరోజు ఎవ్వరు దొరకదులే. దొరికింది. ఏమక్క అట దిగులుగా కూర్చున్నావు?
ఏమని చెప్పాలరా, నా బాధలు, నా కుటుంబ కష్టాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి, అన్ని చెప్పుకోలేను. కాకపోతే స్వాముల కాడికి, గుళ్ళకి, గోపురాలకి అన్ని తిరిగేసి వచ్చాను. ఎక్కడికైనా ఏం లాభం లేదు నాన్న.
ఇదేదో పనికొచ్చేలాగుంది. అవునక్క? అక్క ఇంతమంది దగ్గర తిరిగినా కానీ నీకు బాగా కాలేదా? అవునక్క, నాకు తెలిసిన ఒక మంచి స్వామి ఉన్నాడు, ఆయన దగ్గర పిలుచుకుపోతాను. ఆయన చాలా మహిమల గలవాడు.
అవునారా, నిజంగానా?
ఆయన దగ్గర పోయిన తర్వాత నా జీవితమే మారిపోయింది. నాకు జాబ్ కూడా వచ్చిందక్క.
చాలా సమస్యలు ఉన్నాయరా, నన్ను ఎట్లయినా ఆయన దగ్గరికి తీసుకోబోరా.
సరే అక్క, పద. నేను స్వామీజీకి చెప్పొస్తాను. ఒక బకరా రెడీ అయింది గురుగారు, మీరు రెడీగా ఉండండి.
సరే పో. ఒరే నేను హిందీ జ్యోతిష్కుని అని చెప్పురా, బాంబే నుంచి వచ్చినా అని చెప్పు.
చెప్పేశాను గురుగారు.
పో.
చూడక్క ఎన్ని చెప్పులు ఉన్నాయో.
చాలా దండి మందే ఉన్నట్టున్నారు రోయ్.
సైలెంట్ అక్క, డిస్టర్బ్ అవుతుంది పూజ.
భం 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 భోలేనాథ్, భం అఖండ పావు కేజీ కలకండ.
నమస్కారం గురువు గారు.
పట్టుకో దండా, నువ్వు చేతిరా ముండా. నేను హిందీలో బొంబాయి నుంచి వచ్చిన, నాది హిందీ జాతకం చెప్తా, నువ్వు ఆశ్చర్యపోవాకు తల్లి.
హలో అండి, అదే పిల్లలు తిన్నారు కదండి, అదే చిన్న పాప రాత్రిపూట లేసి పాలు అడుగుతుంటది కాబట్టి పాలు ఒక గ్లాసులో వేసుకొని చల్లార్చి పక్కన పెట్టుకోండి. పెద్ద పిల్ల అంటే లేయదు, బాగా నిద్రపోతుంది. ఓకే అండి, ఉంటా మళ్ళా.
నీకు పెళ్ళి అయ్యింది నిజమా కదా?
ఎలా చెప్పారు గురువు గారు? ఇది అక్షర సత్యం.
అది అది నగ్న సత్యం. నీకి పిల్లలు ఉన్నారు,
సరిగ్గా చెప్పారు స్వామి.
నీది ఆయన జాబ్ చేస్తున్నాడు.
మీరు ఇంత బాగా చెప్తున్నారు స్వామి, అన్ని నిజాలే చెప్తున్నారు.
నాది మహిమ చాలా ఉంది, నాది బొంబాయిలో పెద్ద స్వామి.
అయ్యో స్వామి, నాకున్న కష్టాలన్నీ మీ వల్లే తీరాలి స్వామి.
బం బటాకే ఝం జటాకే
అయ్యో స్వామి స్వామి రక్షించండి స్వామి.
అంబ జై భోలో అంబాసిడర్ కార్.
స్వామి అంబాసిడర్ కార్ అంత పాత నాకు వద్దు, కొత్త కారు ఇప్పించండి స్వామి.
టీకా తల్లివే నువ్వు, అంబాసిడర్ కారు కాదు, నాది మంత్రం, మంత్రం అది. బొమ్మకండ పావు కేజీ కలకండ, బొమ్మకండ పావు కేజీ కలకండ. మీది ఆయన నిన్ను
నన్ను బాగా చూసుకుంటాడు స్వామి.
ఆ బాగా చూసుకుంటాడు, అదే చెప్పాలనుకున్నా. నా నోట్లో నానింది, నీ నోట్లో వచ్చింది. బొమ్మకండ పావు కేజీ కలకండ, కండ పావు కేజీ కలకండ.
అఖండ సినిమా చూశాను కానీ పావు కేజీ కలకండ ఏంటి స్వామి?
ఇది మంత్రం నీకు తెలుదులే, ఊకే ఉండు.
అపచారం అపచారం, క్షమించండి స్వామి.
బొమ్మకండ పావు కేజీ కలకండ. నీది పిల్లలు స్కూల్కి పోవట్లేదు, ఎందుకు తొందర పడతావు?
పోవట్లే స్వామి.
నేను చెప్పాలా వద్దా?
అయ్యో అయ్యో క్షమించండి స్వామి, క్షమించండి క్షమించండి.
ఆ స్కూల్కి పోరు నీది పిల్లలు.
సరిగ్గా చెప్పారు స్వామి.
ఆ నీకు చాలా సమస్యలు ఉన్నాయి.
అవును స్వామి, ఎన్నంటే అన్ని ఉన్నాయి, చెప్పుకోలేని సమస్యలు అన్నీ చాలా ఉన్నాయి.
బొమ్మకండ పావు కేజీ కలకండ, భమ్ అఖండ పావు కేజీ కలకండ.
అదేంటి స్వామి, మీరు చేయలేకపోతే నా చేయి కూడా లేస్తుంది.
అది అంతే మంత్రం.
మీరు తల గీరుకుంటుంటే నేను కూడా ఎందుకు అట్లనే చేస్తున్నాను?
అట్లనా? ఏం కాదులే బాలిక, భయపడాకు. గమ్ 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 గమ్.
గురుగారు గురుగారు పోలీసులు వచ్చారు గురుగారు.
అమ్మా తొందరగా నీవు మంత్రం వేసుకో, నాకు వెయ్యి పదార్లు ఇచ్చేయి, తొందరగా పోవాలి నేను.
డబ్బులు ఇస్తాను, డబ్బులు అయితే ఇస్తాను స్వామి. పోలీసులు ఎందుకు వచ్చారు?
ఎందుకంటే మా గురుగారు పెద్ద మంత్రికుడు కాబట్టి.
మాంత్రికుడా?
బొమ్మకండ పావు కేజీ కలకండ, పట్టుకోదండా, నేను ఎత్తుతా జెండా.
ఆగురా, నన్ను జ్యోతిష్కుడు అని చెప్పి మాంత్రికుడు కాడికి తీసుకొస్తావా? నిన్ను బట్టి అక్కడ పోలీసులకు ముందు పద.
అవ్వ.